శ్రీదేవి మహంకాళమ్మవారి నలభై ఆరో జాతర మహోత్సవాల్లో ఈరోజు ఐదో రోజు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. దీనికి మా ప్రియ ప్రాణ స్నేహితుడు, విద్యార్థి దశ నుంచి ఇద్దరం కలిసి చదువుకున్నటువంటి పైడికొండల మాణిక్యాలరావు గారు మంత్రిగా ఉండగా ఈ దేవాలయం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అనేక సార్లు మనం ఈ వీధిలో ఉన్నటువంటి గుడి భవిష్యత్తులో ఇది ఇబ్బంది అవుతుందిరా, ప్రోగ్రాంలు చేయాలన్నా మనం ఏదైనా పెద్ద కార్యక్రమాలు చేయాలన్నా అని పట్టుబట్టి ఏలూరు కాలువ కట్టిన ప్రతిరూప దేవాలయం ఈరోజు దేదీప్యమానంగా వెలుగుతుందంటే దానికి కారకులు కీర్తిశేషులు మా మిత్రులు పైడికొండల మాణిక్యాలరావు గారు. ఈ రోజున వారి కుమార్తె అలాగే వారి కుటుంబ అల్లుడు, పిల్లలు, మనవలు అందరూ కలిపి ఇక్కడికి రావడం, అతను ఫస్ట్ నుంచి కూడా విద్యార్థి దశ నుంచే ఆర్ఎస్ఎస్తో ఆర్ఎస్ఎస్ తోటి పాటు మానవతా సంస్థ అంటే ఎంతో అభిమానం. ఆ సేవా కార్యక్రమాన్ని ఈ తాడేపల్లిగూడెంలో విస్తరింపడా విస్తరింపజేయడానికి కూడా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. ఈ రోజున పట్టణంలోనే అతి సుందరమైనటువంటి శ్మశాన వాటికని తయారు చేసినటువంటి ఖ్యాతి మాణిక్యాలరావు గారికి తగ్గుతుంది. అటువంటి మహానుభావుడు వా మానవతా సంస్థ సభ్యులు నూతనంగా ఎన్నికైన మన అధ్యక్షులు రాజేంద్ర గారు, అలాగే వారందరూ కూడా ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాలు తిలకించి అమ్మవారి ఆశీస్సులు పొందినందుకు వారందరికీ కూడా ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజేంద్ర రాజేంద్ర అందరికీ నమస్కారం. ఇరవై ఒకటో వార్డు కొబ్బరి తోటలో వేంచేసి ఉన్న శ్రీ దేవి మహంకాళమ్మ వారి నలభై ఆరవ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా మా నవోదయ ఫ్రెండ్స్ సర్కిల్ తరపున ఎగ్గిన్ నాగబాబు గారి ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా నలభై ఆరు సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తున్నాయి. ఈ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఎప్పుడూ కూడా మెరుగుపరుచుకుంటూ ఇంకా జాతర మహోత్సవాలు ఇంకా ఇంకా పెంచుతూ చాలా దిగ్విజయంగా సాగిస్తున్నారు. ఈయన మా మానవత స్వచ్ఛంద సేవా సంస్థకి ఎంతో అండదండలుగా చేయూతనిస్తూ మాకు సభ్యత్వాలు చేయనివ్వడం కానివ్వండి, మానవతాకి ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఉంది అన్నప్పుడు నాగబాబు గారు మాతో ఎప్పుడూ ఉన్నారు. ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేసి ఈ ఈ ఆలయాన్ని అభివృద్ధికి ఇంకా దోహదపడాలి, కృషి చేయాలి. ఆయన ద్వారా ఇంతమంది కొబ్బరి తోటలో నివసిస్తున్న వాళ్ళందరూ ఎంతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఈ దేవి మహంకాళమ్మ ఆశీర్వాదాలు వాళ్ళందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన కొబ్బరి తోటలో వేంచేసినటువంటి శ్రీ దేవి మహంకాళమ్మ వారి ఉత్సవాలు నలభై ఆరవ వసంత సంవత్సరం జరుపు జరుపుకుంటున్నారు. మరి అధ్యక్షులు నాగబాబు గారు తదితర సభ్యులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని గత నలభై ఆరు సంవత్సరాలుగా జరపడం అనేది విశేషము. కొన్ని వేల మందికి ఇక్కడ రిక్రియేషన్ జరుగుతుంది. అదే కాకుండా ఈ దేవత యొక్క ఆశీస్సులు పొందుతూ ఈ ముఖ్యంగా కొబ్బరి తోట అలాగే తాడేపూడి ఏరియా మొత్తం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టోరేసతోటి కొనసాగుతున్నారంటే ఈ మహంకాళమ్మ తల్లి యొక్క దయ కరుణా కటాక్షాలు మెండుగా అందరికీ ఉండడం కారణంగా అందరూ కూడా, నేను గత నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నేను అందరూ కూడా సుఖ సంతోషాలతోటి కొనసాగుతున్నారంటే ఆ మహంకాళమ్మ వారి యొక్క ఆశీస్సులతో పొందుతున్నారని ఆశిస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఇది నలభై ఆరు సంవత్సరాలు అయింది. మా సోదరుడు మరి వృద్ధుడు కాబోతున్నాడు, ఇంకా యువకులైనా కనిపిస్తున్నప్పటికి కూడా వృద్ధుడు కాబోతున్నప్పటికి కూడా మిగతా తరం అంతా కూడా దీన్ని ఆసరాగా తీసుకుని, దీన్ని ఆదర్శంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి మరి అందరికీ కూడా నూరు సంవత్సరాల యొక్క ఉత్సవాల్ని అందజేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్.
నమస్కారం అండి. జై మహంకాళమ్మ తల్లి. ఈరోజు కొబ్బరి తోటలో వేంచేసి ఉన్న మా మానవతా గౌరవ సభ్యులు, నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ అధ్యక్షులు, గత నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ తరఫున చేసే ఈ మహంకాళమ్మ తల్లి ఉత్సవాలకి ప్రతి సంవత్సరం సాధారణంగా బాగుందనిలోకి ఏంటంటే మనం చాలా బాగా చేస్తున్నాం అని అనుకుంటారు. కానీ నాగబాబు అన్న గారి దగ్గర ఉన్నది ఏంటంటే అందరు మెచ్చుకున్న ఈ సంవత్సరం చేసిన దాంట్లో మైనస్ ఏముందో చూసి మళ్ళీ సంవత్సరం అది లేకుండా చేయటం అనేది ఆయన విజయ రహస్యం నేను గమనించింది. అదే రకంగా దినదిన ప్రవర్ధమానంగా చేస్తూ ఎక్కడ ఈ పందిరి స్పెషల్ ఏంటంటే జిల్లాలో ఎక్కడా లేని విధంగా మనం ఎవరూ లేకుండా స్త్రీలు కూడా వచ్చి స్త్రీలు కూడా వచ్చి ఇక్కడ ఒక్కళ్ళు వచ్చి కూర్చుని కుటుంబ సమేతంగా పిల్లలతో వచ్చి కార్యక్రమం చూసి బయటికి వెళ్ళడానికి ఎటువంటి అభ్యంతరం లేకుండా ఉండే పందిరి మాంగళమ్మ పందిరి. అలా మెయింటైన్ చేస్తున్నందుకు వారికి, అలాగే మా మానవతకు ఎంతో అండదండలుగా ఉండే నాగబాబు గారికి, వారి యూని నవోదయ సర్కిల్ అంతా వాళ్ళందరి కృషి, ఆ కృషి అంతా దినదిన ప్రవర్ధమానంగా అందరికీ మాంగళమ్మ వారి ఆశీస్సులు ఉండాలని, ఇంకా సింధు గారు అన్నట్టు ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధి చేస్తూ ఈ అమ్మవారి ఆశీస్సులతో పట్టణం పట్టణ ప్రజలు అందరం బాగుండాలని కోరుకుంటూ.